అర్చన గౌతమ్ జననం 1995 సెప్టెంబరు 1, భారతీయ రాజకీయవేత్త, మోడల్. ఆమె మిస్ బికినీ ఇండియా 2018 అందాల పోటీ టైటిల్ను గెలుచుకుంది. అలాగే ఆమె మిస్ కాస్మోస్ వరల్డ్ 2018లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించింది. 2022లో మోస్ట్ టాలెంట్ 2018 సబ్ టైటిల్ను గెలుచుకుంది. Hindi TV reality show Bigg Boss 16లో participant కూడా అయిన ఆమె మూడో రన్నరప్గా నిలిచింది. బాల్యం, విద్యాభ్యాసం. ఆమె ఉత్తరప్రదేశ్లోని మీరట్లో దళిత కుటుంబంలో జన్మించింది. ఆమెకు ఒక తమ్ముడు ఉన్నాడు. ఆమె మాస్ కమ్యూనికేషన్లో తన చదువును పూర్తి చేసింది. సినిమా. ఆమె ప్రింట్, టెలివిజన్లలో మోడలింగ్తో పాటు వివిధ బ్రాండ్ల వాణిజ్య ప్రకటనల ప్రచారాలను చేసింది. ఆమె Great Grand Masti, Haseena Parkar, Baarat Company వంటి చిత్రాలలో అతిథి పాత్రలను పోషించింది. వారణాసి జంక్షన్ చిత్రంలో ఐటమ్ సాంగ్ కోసం ఆమె అతిథి పాత్రలో నటించింది. ఆమె టీ సిరీస్ కోసం దర్శకుడు అపూర్వ లఖియాతో ఒక మ్యూజిక్ వీడియో షూట్లో పాల్గొన్నది. ఆమె 2014లో మిస్ ఉత్తరప్రదేశ్ టైటిల్ను అందుకుంది. ఆమె మిస్ బికినీ ఇండియా 2018ని గెలుచుకుంది. మిస్ బికినీ యూనివర్స్ 2018లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించింది. మలేషియాలో జరిగిన మిస్ కాస్మోస్ 2018లో ఆమె కూడా భారతదేశానికి ప్రాతినిధ్యం వహించింది. మోస్ట్ టాలెంట్ 2018 అనే ఉప టైటిల్ను గెలుచుకుంది. 2022 అక్టోబరు నుండి 2023 ఫిబ్రవరి వరకు ఆమె Colors TV reality show Bigg Boss 16లో పార్టిసిపెంట్గా చేసింది. అక్కడ ఆమె మూడో రన్నరప్గా నిలిచింది. రాజకీయాలు. ఆమె 2021 నవంబరులో భారత జాతీయ కాంగ్రెస్లో చేరింది. 2022 ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు హస్తినాపూర్ శాసనసభ నియోజకవర్గం నుండి టిక్కెట్ పొందింది. ఆమె 1,07,587 ఓట్లతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి దినేష్ ఖటిక్ చేతిలో ఓడిపోగా, ఆమెకు కేవలం 1519 ఓట్లు మాత్రమే వచ్చాయి.